నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో శ్రీ శ్రీ రూపాలమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో వైసీపీ సీనియర్ నేత ముద్రగడ పద్మనాభం త్వరగా కోలుకోవాలని పట్టణ అధ్యక్షులు షిడగం వెంకటేశ్వరరావు సూచనల మేరకు కాకినాడ జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి సుంకర రాంబాబు ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు వదిరెడ్డి గోవింద్, సామంతుల సూర్యకుమార్, గొల్లపల్లి సురేష్, కోరాడ రాజు, గోల నాగేశ్వరరావు, వాగు బలరాం, తాళ్లపూడి వీరబాబు, అనంత రమేష్, భాస్కర్ రావు, చంద్రక సుధాకర్, పేకేటి ప్రకాశం, దేవర శేఖర్, వెంకటేష్, రాచర్ల రమేష్ తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు గౌరవ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఈ రాష్ట్రంలోనే మన మన ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అత్యంత కీలకమైన వ్యక్తిగా పనిచేసిన సందర్భం చాలామందికి తెలుసు, నేను చెప్పక్కర్లేదు. ఉద్యమాలు కానీ ఏదైనా ఎవరికైనా పని చేయడం కానీ, బాబాయ్ చెప్పినట్టు ఉద్యోగాలు చాలామంది కుటుంబాలకు ఉద్యోగాలు ఇప్పించినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నేను పుట్టాను, అప్పటికే ఆయన ఎమ్మెల్యే. అటువంటి వ్యక్తి చాలా అవసరం రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ, ఆయన కుటుంబ సభ్యులకు కాకుండా మన వాళ్ళకి చాలామందికి అనేక ఉద్యోగాలు కానీ పనులు కానీ ఎవరు ఏ పని మీద సరే చాలా ఇంట్రెస్ట్గా పనిచేస్తారు ఆయన. అటువంటి వ్యక్తి ఇవాళ వయసు రీత్యా ఆరోగ్యం ఇబ్బంది పడి యశోద హాస్పిటల్ ఆరోగ్యం బాగు చేయించుకుంటున్నారు. మరి ఆయన
ముందుగా ఎలక్ట్రానిక్ అండ్ సోషల్ మీడియా వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మన అందరి ఆరాధ్యం, అలాగే మన అభిమాన నాయకుడు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు అనారోగ్యం చేత హాస్పిటల్కి వెళ్ళారు. హఠాత్తుగా ఆయన్ని కాకినాడ నుంచి హైదరాబాద్ తీసుకెళ్తున్నారు యశోద హాస్పిటల్ కంటే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త కూడా చాలా ఆందోళన చెందాం. ఎంత ఆందోళన చెందామంటే అటువంటి వ్యక్తి కనుక మన ప్రత్తిపాడు నియోజకవర్గం కనుక లేకపోతే ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ రాజకీయం ఏమైపోతుంది, మన గిరిబాబు గారు ఏమైపోతారు అనేటువంటి అంత బాధ చెందాం. దాని అన్నిటి నుంచి కూడా దేవుడు ఆయనకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి ఆయనకి డాక్టర్ల పర్యవేక్షణలో ఆరోగ్యం కుదుటపడింది కాబట్టి కుదుటపడింది, పడుతూ ఉంది. ఇంకా ఆయన ఆయుర ఆరోగ్యాలతో తిరిగి రావాలని చెప్పేసి, ఆయనకి ఇంకా మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ముద్రగడ పద్మనాభం గారి గురించి మనం మాట్లాడుకుంటూ పోతే ఎవరు ఎంత చెప్పినా సరే ఒక వ్యక్తి చెప్పాడు, ఆయన ఒక పుస్తకం అంట, ఆయన ఒక గ్రంథం అంట ముద్రగడ పద్మనాభం గారు. అంటే ఎంత చెప్పినా సరే, ఎవరు చెప్పినా సరే ఇంకా ఏదో ఒకటి ఏదో ఒక మూల ఒక విషయం ఉండిపోతుంది అన్నమాట. ఇందాక మన టౌన్ ప్రెసిడెంట్ గారు మావయ్య గారు చెప్పారు, ఎంతో మంది ఏలేశ్వరంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి, నిరుపేద కుటుంబాలకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో పోస్టులు వేయించడము, అలాగే నిరుపేద రై రైతులకి డబ్బులు వస్తాయా రావా అనుకునే టైంలోని అక్కడ ఎటువంటి ఫండలు లేని టైంలోని డైరెక్ట్ గా సీఎంతో మాట్లాడి ఫండింగ్ చేయించి ఏలేశ్వరం పరిసర ప్రాంతంలో ఏలేరు రిజర్వాయర్లో ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇప్పించినటువంటి దానిలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. అలా మనం ఒకటి కాదు రెండు కాదు, ఈవేళ రాష్ట్రంలోనే కాదు, నాకు తెలుసుందంటే దేశంలో చాలా మంది ఉంటే ఉండొచ్చు, కానీ మనకు తెలుసున్నటువంటి వ్యక్తుల్లో ఎవరైనా ఇండిపెండెంట్ గా అసెంబ్లీలో అడుగు పెట్టారంటే అది ఒక్క ముద్రగడ పద్మనాభం గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మన అందరికీ కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇండిపెండెంట్ గా నూనూగు మీసాలతోటి ఇండిపెండెంట్ గా అడుగుపెట్టినటువంటి ముద్రగడ పద్మనాభం గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా, ప్రతి అసెంబ్లీని కూడా గడగడలాడించినటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. అది అట్ the same time
మరి ఈరోజు మన ఏలేశ్వరం నగర పంచాయతీ ప్రాంతంలో మన ఏలేశ్వరం నగర పంచాయతీకే ప్రథమ దేవత, మన యొక్క హిందువుల యొక్క ఆరాధ్య దేవత రూపులమ్మ తల్లి వారి యొక్క ఆలయంలో మాజీ ముఖ్యమంత్రి మాజీ మంత్రివర్యులు తూర్పుగోదావరి జిల్లాలోనే మట్ట ప్రాంతంలో ఆణిముత్యమైనటువంటి రాజకీయ నాయకుడు, ఒక ప్రాంతానికి కాకుండా రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయి కూడా సమానమైనటువంటి వ్యక్తి శ్రీ ముద్రగడ పద్మనాభం గారు. ఆయన ఈ మధ్యకాలంలో ఆరోగ్యరీత్యా
స్వామి
కొద్ది ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో రాష్ట్ర రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రత్తిపాడు నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలో అంటే ముద్రగడ పద్మనాభం గారి పేరు వస్తుంది తప్ప చాలామంది ఎమ్మెల్యేలు వెళ్ళినప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని ముందుగా మొట్టమొదటిగా పేరు వచ్చేది ఒక ముద్రగడ పద్మనాభం గారే. తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్తిపాడు నియోజకవర్గం అంటే ముద్రగడ పద్మనాభం గారికి వెనత పెట్టిన విద్య. ఆయన నాన్నగారు కానీ ఆయన కానీ ఇండిపెండెంట్గా పోటీ చేసి నెగ్గినటువంటి వాళ్ళకి అనుకూలమైన అభిమానమైన అమితమైన ప్రేమ కలిగినటువంటి ప్రజలు ఉండేటువంటి ఈ ప్రాంతంలో ఎన్నో ప్రజాసేవ కార్యక్రమాలు అందించినటువంటి మహానుభావుడు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు. చాలామంది ఎమ్మెల్యేలు ఈ ప్రాంతంలో కానీ వేరే ప్రాంతంలో పోటీ చేసినప్పుడు కూడా ఏదో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుపోయారు తప్ప మరి ఈయనకిలాగా చేసేటువంటి పరిస్థితి లేదు. గతంలో వైఎస్సీలో ఉండేటువంటి చాలా నిరుపేద కుటుంబాలకి